రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 5, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు గుర్రంకొండ టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ చూసుకుంటే ఇక్కడ 23 కేజీలు, 24 కేజీల బాక్సు, లెవెల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 520 రూపాయలు దాకా అమ్మారు. అలాగే ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 4, 420 దాకా అమ్మారు. ఈరోజు ములకలచెరువు అయితే దుమ్ము లేపింది, సూపర్గా అమ్మారు టాప్ రేట్లు. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ కూడా అంతే, సూపర్ టాప్ 520 దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 400, 400, 420 రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. ఈ వీడియో యూజ్ అయితే మీకు లైక్ చేయండి.